అపోస్తలుడైన పౌలు యూదులకు ప్రకటిస్తున్నాడు, ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు, ఈ దేవుడు సృష్టికర్త, సర్వమానవాళి పాపము కొరకు తన రక్తమును కార్చి ప్రాణమును సహితము ధారపోసి మనందరి పాపములు కడిగి పరిశుద్ధపరిచి మోక్షానికి తీసుకెళ్ళడానికి వచ్చిన ఆయనే మార్గము, సత్యము, జీవమైన యేసుక్రీస్తు ప్రభు అని చెప్పినందుకు అపోస్తుడైన పౌలను హింసించారు. దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలను హింసించి కొట్టారు, రాళ్లతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, చాలా ఇబ్బందులు పెట్టారు. సమాజంలో నుంచి వెలివేసే పరిస్థితి, ఎన్నో భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నప్పటికీ కూడా పౌలు ఒకరోజు అక్కడ కొట్టేసి, రాళ్లతో కొట్టి, చనిపోయాడు అని ఊరు బయటకు పడేసేసి.